Hi, this is Harish. నేను ఇటీవల ట్వంటీ ట్వంటీ ఫైవ్ కానిస్టేబుల్ ఫలితాలలో విజయం సాధించాను. నేను వెంకట సాయి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవడం జరిగింది. అక్కడ arithmetic reasoning Chakri sir teach చేశారు. నాకు చాలా బాగా యూజ్ అయింది. నేను స్టార్టింగ్లో జీరో నాలెడ్జ్ అర్థమెటిక్ రీజనింగ్ మీద. సార్ టీచింగ్ విధానం అవన్నీ చాలా ఇంపాక్ట్ చూపించాయి. నాకు ఫోర్ ఇయర్స్ సమయం పట్టింది. అంటే కన్సిస్టెన్సీగా నేను ప్రిపరేషన్ అయితే అట్లే కంటిన్యూ చేశాను. ఫర్దర్గా నేను ఎస్ఐ జాబ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను. Thank you.
Hi అందరికీ, నా పేరు ఎంజీ గోవర్ధన్. నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసీ నోటిఫికేషన్లో సివిల్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్లో నాకు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఏమీ తెలియదు. అప్పుడు Chakri sir, Venkata Sai coaching centre ఇవంతా చాలా హెల్ప్ చేశాయి. ఇంకా నా సీనియర్స్ చెప్పడం, వాళ్ళందరి ప్రోద్బలం వల్ల నేను సెలెక్ట్ అయ్యాను పీసీగా. నా ఏజ్ ఇప్పుడు twenty one years four months. So ఇంత చిన్న ఏజ్లో జాబ్ పెట్టడానికి కారణం Chakri sir, arithmetic reasoning ఇవంతా. సో సార్కి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను.
Hi, I'm Naveen. Two thousand twenty five పీసీలో నాకు నూట వన్ థర్టీ ఫోర్ మార్క్స్ వచ్చినాయి. కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. నేను ఫస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో డిగ్రీ అయిపోయిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో వెంకటసాయి ఇన్స్టిట్యూట్లో చదివినాను. అక్కడ Chakri sir ఉన్నాడు. Chakri sir maths, arithmetic బాగా యూజ్ అయినాయి. ఇప్పుడు sir Chakri sir Chakri shortcuts అని ఒకటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఆ, దానికి నాకు ఎంతో ఉపయోగపడినందుకు చక్రి సార్కి thanks.